పొద్దున ఆటో ఆఫ్ చేయ టిఫిన్కి.
చుట్టాలు వచ్చారా? ఆటోలో ఇది.
అదేట్రా? అయ్యి బాబు, ఏటి బండా?
స్టాండ్ అయ్యా బాబు, పెట్రోలు.
పెట్రోల్ కట్టు, పెట్రోల్ కట్టు. పక్కనట్టు.
ఆహా.
అమ్మా, చుట్టాలు చుట్టాలు అంటే పప్పలు తెచ్చారా?
తెచ్చాం లోపల ఉంది గంట రూపాయలు నానబెట్టి తింది కానీ పనికి మళ్ళీ.
అమ్మా, ఈ ఆంటీ గారు ఎవరమ్మా ఎంత కొడుకున్నారు?
ఇగో, వీళ్ళు ఎవరో తెలుసా?
ఎవరమ్మా?
ఎప్పుడు చూడలేదా?
ఎప్పుడు చూడలేదమ్మా.
ఎక్కడా చూడలేదా?
అమ్మా, ఇందాక వస్తుంటేనే అక్కడ డ్రైవర్ కాలనీ కూడా ఆపేవా? అక్కడ బజ్జీలు తింటుంటే అమ్మా, వీళ్ళిద్దరు నా దగ్గరకు వచ్చి
బజ్జీలు తింటే వచ్చి
ఏయ్, ఏంటి తంపట్లో?
చిరతలు హీరల్లా.
10 రూపాయలు తీసుకుంది ఈ ఆంటీ, ఈ ఆంటీ.
ఒలే, వీళ్ళ వాటాలు చూస్తే కొద్దిగా అలాగే అన్నాయి.
అవునమ్మా. అమ్మ కాపాడు ఎవరమ్మ వీళ్ళు?
వీళ్ళు ఎవరు తెలుదా? ఆడోళ్ళరా.
రామచంద్ర, ఆడవారంటే ఇలా ఉంటారా?
నా కొడుకు అసలు ఆడవాళ్ళని తెలుదు నీకు.
అమ్మా, ఏమన్నారమ్మ వీళ్ళు?
ఇలా ఇలా కడలన్నీ పొగడిస్తామంటే.
అమ్మా, నిజం చెప్పానా?
నిజం చెప్పాలి మరి.
అమ్మా, నువ్వు ఎండు బొంగరాలు పైడి బొంగరాలు కొనిచ్చావా?
చేయించాను.
ఆ నా కుర్రలతో ఆడుకుంటుంటే అమ్మా, ఈ అమ్మాయి ఏమో అంత బండ్లో వండెట్టి ఆ పేడ లేపేసిందంట.
ఆడుకుంటండి. ఈ అమ్మాయి ఇదిగో.
ఈవిడేమో తోటలో వండెట్టి తోటకూరలు లేపేసిందంట.
ఇద్దరునా?
నేను విన్నానని వీళ్ళందరూ చెప్పేస్తానని ఉన్నాయి నన్ను చెప్తున్నారమ్మా.
ఎల్లా ఏరెల్లారమ్మా, అబ్బాయి ఏమంటున్నాడు కదా?
ఏం చేయ తెలుసా?
ఏం చేశాడండి?
మరి నువ్వు సిగ్గుపడకూడదు.
ఒలే, డాక్టర్ గారి దగ్గరికి వచ్చి లాయర్ గారి దగ్గరికి పెద్దల దగ్గరకు వచ్చినప్పుడు అబద్ధాలు ఆడకూడదు, ఉన్నది ఉన్నట్టు చెప్పేయాలి.
చెప్పమంటావా?
నా ఏం జరగాలంటే నేను బాధపడి చెప్పు.
నువ్వు బాధపడుతు మరి. అయ్యో, మా పాలు తగేడే, మా పాలు తగేడు,
ఏ పాలు, ఏ పాలు,
పాలు తగేడు, మా పాలు తగేడు.
ఏ పాలు, ఏ పాలు.
అత్తయ్య, మా పాలు తగేడు అత్తయ్య.
మీయేనా?
లేదు మియ్యటి మాయే.
నిజంగా మీయేనా?
మాయే అత్తయ్య.
నాకు కొత్త బాలు. ఒలే, ఇలాగా నిజంగా మీయేనా?
మాయ కాదు మాయే.
లేకపోతే మీకు ఈ పీపాల మూత ఎక్కిపోతే ఒక దానికి.
మాయే బావా.
మీయేనా? బాబు రావాలరా?
ఏ అమ్మా?
మీరు పాలండి తగ్గేసామంట.
అమ్మ, నువ్వు కొట్టావు కదమ్మా.
నేను కొట్టేనా?
నన్ను తిట్టావు కదమ్మా.
పొద్దున్న మంచం మీద లేకపోతే కాలకొడికి వచ్చి లేకపోతే తీసి తెచ్చుకున్నాను. నేను కొట్టేనా?
అమ్మా, నిజం చెప్పేస్తున్నానమ్మా.
చెప్పు అమ్మా, చెప్పు.
ఈ పాపాలు తాగానమ్మా.
తాగు.
అమ్మ, అరగంట తాగాను. బాగా కల్తీ మనిషి అమ్మా.
ఏ?
పాలు తక్కువ, నీళ్ళు ఎక్కువ.
పాలు తక్కువని బోలదా?
నీళ్ళు ఎక్కువ. కల్తీ మనిషి అమ్మా.
ఏ రామచంద్ర.
అమ్మా, ఈ అమ్మాయి పాలు తాగానమ్మా. బాగా పులుపు రొడ్డు నిలవ పాలు.
ఎవరో కూర్చోచ్చు.
నేను పాలమ్మా 3 రోజుల పాలు పులుసు పప్పు.
ఏ పాలు?
అమ్మ నీకు కడవలు ఉట్టు మీద ఉన్న పాలు తాగానమ్మా.
ఒలేయ్ దెంబల ఒక చెల్లిని మీ పాలు అన్నారు కదా, ఉట్టుమీ పాలు అంటే తాగండి మా అబ్బాయి.
అత్తయ్య ఒట్టువే పోలేదు మాయ కదా, కడవల పోలేదు, ఏ పోలేదు మాయ ఆశ కదా.
ఓ
వెళ్ళండి ఏ పాలు అన్నా వెళ్ళండి.
అత్తయ్య నేను వెళ్తాం కానీ మళ్ళీ చిన్న మా జోలికి వచ్చాడుకో నీ చిన్న కొడుకు రాడు, నీ చిన్న కొడుకు బట్టలు వస్తాయి.
అంతే.
అమ్మ కొత్త పుణ్యం కట్టుకుంటారా? మా అబ్బాయి చుట్టాలు వస్తారండి.
అత్తయ్య ఇదిగా మేము వెళ్తాం కానీ నీ చిన్న కొడుకు సీమ కట్టుకుని బండ ముందు మళ్ళీ ఎక్కువ పని గొలిగాడు.
పెళ్ళైన కొత్త సినిమా లాగా గిరగిర తిరుగుతాడు ఏం మాధం అలా తిప్పాలి మా వాడిని.
అత్తయ్య ఇదిగా బండ ముందు పని ఎక్కువ మీ కొడుక్కి తగిన కన్ను చూసి పెళ్లి చేసావు అనుకో, తన రాజ్యం తల ఏలుకుంటాడు అత్తయ్య.
అప్పుడు వెళ్తారు కదా. చేసేయాలి, లేకపోతే రాంగ్ కుదరదు.
నాకు రాచించు.
గోవిందే.
గోవిందా.